హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Foxtale nourishing face moisturizer. ఈ ఫాక్స్టైల్ చీప్ అండ్ బెస్ట్ ప్రోడక్ట్స్ని అందించే వన్ ఆఫ్ the famous brand. ఈ మాయిశ్చరైజర్ అమెజాన్లో కంటే కూడా ఫ్లిప్కార్ట్లో అండి 50 ml 180 రూపీస్తోనే మనకు అందుబాటులో ఉంది. ఇక ఈ మాయిశ్చరైజర్కి రేటింగ్ కూడా బాగుందండి. అమెజాన్లో 2000 మందికి పైగా కొని 4.1 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 3K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 10,000 మందికి పైగా కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 5K orders ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో కూడా అండి ఇది 29వ ప్లేస్లో ఉంది. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది. నాన్ స్టిక్కీ నాన్ గ్రీజీ ఫార్ములాతో తయారు చేయబడింది. 24 అవర్స్ పాటు హైడ్రేషన్ని అందిస్తుంది. ఇక మీకు పిక్చర్లో కనిపిస్తోంది కదండి, 99% యూజర్స్ రోజంతా కూడా స్మూత్గాను హైడ్రేటెడ్గాను ఉంచిందని తమ ఒపీనియన్ తెలియజేశారు. 97% ఎటువంటి గ్రీజీనెస్ లేదని కూడా తమ ఒపీనియన్ చెప్పారు. ఇక ఈ మాయిశ్చరైజర్లో హీరో ఇంగ్రీడియంట్స్ వాడారు. నియాసినమైడ్ అండి. ఇది మన స్కిన్ని బ్రైటన్ చేస్తుంది, స్మూత్ టెక్స్చర్ని ఇస్తుంది. ఇక కోకుమ్ బటర్ వాడారు. ఇది డీప్గా
స్కిన్కి మాయిశ్చరైజేషన్ అందిస్తూ సూతన్ చేస్తుంది.
తర్వాత హైలరోనిక్ యాసిడ్ కూడా వాడారు. ఇది మన స్కిన్కి కావాల్సిన హైడ్రేషన్ని అందిస్తూ మన స్కిన్ని ప్లంప్గాను చేస్తుంది. ఈ పవర్ ప్యాక్ మాయిశ్చరైజర్ స్కిన్లోని డల్నెస్ని తీసేసి మన స్కిన్ని గ్లోయింగ్గాను ఈవెన్గాను చేసి రోజంతా ఫ్రెష్గా ఉండేలాగా చేస్తుంది. ఇక ఈ మాయిశ్చరైజర్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 52%, 4 star 25%, 1 star 6%, 2 star 5%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 555 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ కేవలం 73 మంది మాత్రమే రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా don't buy, worst product, waste of money, not recommended, not suits my skin ఇలాంటి రీజన్స్తో దాదాపు 23 మంది రాశారు. క్వాంటిటీ తక్కువ ఉందని చెప్పి ముగ్గురు, బర్నింగ్ సెన్సేషన్, ఇరిటేషన్, స్కిన్ని బ్లాక్గా డల్గా చేసిందని నలుగురు రాశారు. గ్రీజీగా స్టిక్కీ అనిపించిందని ఇద్దరు, అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ ఇద్దరు రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. చాలా మంది సాఫ్ట్ హైడ్రేటెడ్ గ్లోయింగ్ స్కిన్ వచ్చిందని రాశారు. స్కిన్ని సాఫ్ట్గా సప్పుల్గా చేసిందని కూడా చాలా మంది రాశారండి. స్కిన్ని ఫ్రెష్గా చేసిందని, game changer, super hydrated moisturizer అని కూడా రాశారు. ముందుగానే చెప్పినట్లు మీరు ఈ ప్రోడక్ట్ కొనదలిస్తే ఫ్లిప్కార్ట్లోనే తక్కువగా ఉంది, కొనుక్కోండి. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.